అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శ్రావణ మాసం. శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా మీ చేతిలో ఈ శుక్రస్థానంలో ఈ ఒక్క విషయం అనేది రాసుకున్నప్పుడు మీకు అన్ని విధాల లాభం అనేది చేకూరుతుంది. మీకు ధనం ధనం అనేది విపరీతంగా చేరి అదృష్టం అనేది కలుగుతుంది. ఇక మీ చేతిలో ఏం రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. శ్రావణ మాసం అనగానే మనం లక్ష్మీదేవిని చాలా విపరీతంగా పూజించుకునే ఒక మాసంగా చెప్పుకోవచ్చు. అందులో శుక్రవారం అంటే ఇంకా చెప్పనవసరం లేదండి. చక్కగా లక్ష్మీదేవిని అలంకరించుకొని పూజించుకునే రోజు మన లక్ష్మీదేవే కాదండి, మన వారాహి అమ్మను కూడా ఈ శ్రావణ మాసం శుక్రవారాల్లో పూజ అనేది చాలా ప్రీతికరం, చాలా విశేషం కూడా. మనకు లక్ష్మీ స్వరూపంగా ఆ అమ్మవారిని కూడా మనం కొలుచుకోవచ్చు. ముఖ్యంగా శ్రావణ మాసం అనగానే లక్ష్మీదేవిని కొలుచుకుంటాం కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల్లో ఉన్న ఈ శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా మీ చేతిలో రాసుకున్నప్పుడు మీకు విపరీతమైన అదృష్టం అనేది కలుగుతుంది. లెక్కలేనంత ఆదాయం అనేది వస్తుంది, డబ్బు విపరీతంగా చేరుతుంది. ఇక ఆ చేతిలో రాసుకోవాల్సిన మాట ఏంటి అని ఇప్పుడు చూద్దాం. ఇక ఈ మెథడ్ మీరు ఫాలో అవ్వటానికి ఎన్ ఎన్ ఎలాంటి పూజ వ్రతం అలాంటిది ఏమీ లేదు కాబట్టి ఎలాంటి రూల్స్ లేదండి. ఎవరైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక మనం మన కోరిక తీరాలన్నా లేదా ముఖ్యంగా డబ్బు పరంగా మనం బాగా అభివృద్ధి చెందాలన్నా, విపరీతమైన ధన యోగం కలగాలన్నా కూడా ఈ యొక్క మెథడ్ అనేది మీరు తప్పక ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక ఆ మెథడ్ ఫాలో అవటానికి మీకు గ్రీన్ కలర్ పెన్ కానీ లేదా green colour sketch, marker, highlighter ఏదున్నా పర్వాలేదు. అవేమీ లేని పక్షంలో బ్లూ కలర్ పెన్ ఉన్నా కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. చక్కగా మీ చేతిని ఎడమ చెయ్యి ఎడమ చేతి బ్రొటన్ వేలి కింద మనం శుక్రస్థానం అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఆ స్థానంలో మీరు ఏం చేయాలంటే లాభం అని రాసుకోవాలి. అది తెలుగులో అయినా సరే, ఇంగ్లీష్లో అయినా సరే, లేదా మీ భాష ఏదైనా సరే. లాభం అనేది మనకందరికీ తెలిసిందే, మనకు ఎక్కువగా చేరేది లాభం అనేది అనే ఒక మాట అనేది రాసుకోవాలి. మనకు చాలా పాజిటివిటీని తీసుకొస్తుంది. ఆ లాభం కింద మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క అంకెలు అనేది రాసుకోవాలన్నమాట. ఇక ఆ అంకెలు ఏంటి అంటే లాభం అని రాసుకోండి. దాని కింద వన్ ఫైవ్ అంటే పదిహేను ఇరవై నాలుగు ముప్పై మూడు, పదిహేను ఇరవై నాలుగు ముప్పై మూడు. ఈ యొక్క అంకెల్ని అంటే పదిహేను వేసుకున్నారా, వన్ ఫైవ్ అనేది వేసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చి ఇరవై ట్వంటీ ఫోర్ కొంచెం లైట్గా ఒక స్పేస్ అనేది ఇచ్చేసి మళ్ళీ ముప్పై మూడు లాభం అని రాసి మనం Fifteen, twenty four, thirty three అంటే ఇవన్నీ కూడా శుక్ర భగవానికి సంబంధించిన ఒక అంకెలు అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకు వన్ ప్లస్ ఫైవ్ సిక్స్, అలాగే టూ ప్లస్ ఫోర్ సిక్స్, అలాగే త్రీ ప్లస్ త్రీ సిక్స్, ఎలా కూడినా కూడా ఆరే వస్తుంది. కాబట్టి శుక్ర భగవాని స్థానం ఆరు. ఆ ఆరు అనేది మనం ఆ శుక్రస్థానంలో రాసుకున్నప్పుడు లాభం కింద మరింత ధనయోగం అనేది కలుగుతుంది. మీరు ఏది చేసినా లాభంలోకే చేరుతుంది. తప్పకుండా ఈ యొక్క అంకెల్ని మీ చేతిలో అనేది రాసుకోండి. ఇక ఈ చేతిలో ఎప్పుడు రాసుకోవాలని చెప్పాం కదా, శుక్ర హోరా సమయం శుక్రవారం వచ్చే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల ఉన్న ఈ సమయంలో రాసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూడలేదు అంటే నెక్స్ట్ శుక్రవారం శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, ఇలాగే శుక్రహోరా సమయంలో రాసుకోండి. మనకు శుక్రవారం రోజు మూడు సమయాలు అనేది హోరా సమయాలు ఉంటాయండి. ఉదయం ఆరు నుంచి ఏడు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు, అలాగే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది. ఏ ఏ యొక్క సమయం ఏ సొక్క ఏ యొక్క సమయంలో శుక్రహోర సమయం ఉంటుంది కదా, ఏ సమయంలో అయినా కూడా మీరు రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత ఒక అరగంట అనేది మీ చేతిలో ఉంటే సరిపోతుంది. తర్వాత వాటర్ పడో చెమట పడో అది తుడిపోయినా కానీ నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క సులభమైన పద్ధతిలో మీకు లాభం అనేది మరింత చేకూరి శుక్ర దశ తిరిగే ఒక అద్భుతమైన ఈ మెథడ్ ఫాలో అవ్వండి, లాభాన్ని పొందండి, ధనయోగాన్ని కల్పించుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.